మీరు చేస్తున్న బిజినెస్ గురించి పది మందికి తెలియజేయాలి అనుకుంటున్నారా? మిమ్మల్ని, మీ బిజినెస్ ని ప్రపంచానికి మేం పరిచయం చేస్తాం. బిజినెస్ మీది, ప్రమోషన్ మాది. మరిన్ని వివరాలకై కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఇప్పుడే కాల్ చేయండి.
సహజంగా అందరూ కూడా ఈ దిష్టి తీయటం అనేది తీస్తూ ఉంటారు. మనం ఉప్పుతో కానీ, నిమ్మకాయలతో కానీ, ఇంకేమైనా మిరపకాయలతో కానీ ఇలా తీస్తూ ఉంటారు. వీటి గురించి చాలామందికి సహజంగా ప్రాథమికంగా సందేహాలు ఉంటాయి. స్వామి, దాని గురించి ఏదన్నా వివరణ ఇవ్వగలరా అన్నారు. అలాగే రోడ్డు మీద ఏదైనా వెళ్తున్నప్పుడు మనకి దిష్టి నిమ్మకాయ తగిలింది, తగిలితే మనం ఏం నివారణ చేసుకోవాలి, మనం ఏం చేసుకుంటే మనకి ఆ దోషం రాకుండా ఉంటుంది అనేది చెప్పడం అడగడం జరిగింది. దీనికి సహజంగా ఏంటంటే నాకు వ్యక్తిగత అభిప్రాయాన్ని మాత్రమే నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. శాస్త్రపరంగా మనం ఏదైనా సరే కర్మ సిద్ధాంతం ప్రకారము ఎదుటివారికి ఏదైనా సరే మనం ఇచ్చినప్పుడు ఆ ఇచ్చినటువంటి దాన్ని మాత్రమే మనము మనకి తిరిగి రిఫ్లెక్ట్ అవుతుందని కర్మ సిద్ధాంతంలో వివరంగా జరిగింది. అందుకని ఏంటంటే సహజంగా మిగతా వాళ్ళు చెప్పినట్లుగా నేను చెప్పడానికి ఇష్టపడింది ఏంటంటే, మనం ఏదైనా సరే దిష్టి తీసుకున్నప్పుడు అంటే సహజంగా ఉప్పుతో మనం ఇలా పట్టుకుని ఉప్పుతో తీస్తాం, కొంతమంది ఇలా పట్టుకుని ఉప్పుతో దిష్టి తీస్తారు. ఇలా తీసినటువంటి దిష్టి తీసుకుని శుభ్రంగా మీకు ఏదన్నా చక్కగా ఎక్కువ మందిలో ఎక్స్పోజ్ అవ్వడం జరిగింది, లేకపోతే ఏదైనా అనీజీగా ఉంది, బయట ఎక్కడెక్కడో తిరిగి వచ్చాం తగిలామని అనిపించినప్పుడు ఏంటంటే సహజంగా మీరు సాత్వికంగా చేసుకోవాల్సింది ఏంటంటే, నేను నలభై ఏళ్ళ నుంచి పాటిస్తూ చెప్పింది ఏంటంటే చక్కగా ఇంట్లో కూర్చోబెట్టుకుని ఉప్పు తిప్పేసుకోండి. అంటే తల చుట్టూ చక్కగా ఉప్పుతో తీసేసేసి ఆ ఉప్పు చక్కగా పక్కనున్నటువంటి కాలువలో కానీ లేకపోతే నీళ్ళల్లో కానీ మనకి ఏదైతే బయటికి వెళ్ళిపోయే నీళ్ళు ఉంటాయో దాంట్లో వేసుకోండి. అప్పుడు అది నివారణ అవుతుంది. అంతేగాని అలాగే మనం ఏదైనా సరే మన మిరపకాయలతో కానీ లేకపోతే నిమ్మకాయతో కానీ లేకపోతే దేంతో అయినా సరే దిష్టి తీసుకున్నప్పుడు ఎవరు తొక్కని ప్రదేశంలో పడేస్తే అదేంటంటే మీకు దోష నివారణ అవుతుంది, ఎవరికి అంటకుండా ఉంటుంది. సహజంగా ఏంటంటే అందరూ చెప్పేది ఏంటంటే మనకి ఇవన్నీ చేస్తుంటారేమో, ఇంకా తామసికంగా కూడా కోడిగుడ్లని అవన్నీ చేస్తూ ఉంటారు, దాని మీద ఏవేవో చల్లేసి అవన్నీ చేసి నాలుగు కోడళ్ళ మధ్యలో పడేయాలి, రోడ్డు మీద పడేయాలి. నా వ్యక్తిగతంగా నేను చెబుతున్నాను, నలభై ఏళ్ళుగా నేను భావించింది ఏంటంటే ఎప్పుడైనా సరే మనం దిష్టి తీసింది రోడ్డు మీద పది మందికి ఇబ్బంది కలిగేట్టుగా అక్కడ వేయటం వల్ల అది ఎవరికైనా అంటుకుని వాళ్ళు దానివల్ల ఫలితాన్ని బాధని అనుభవిస్తే తాత్కాలికంగా అప్పుడు మనకి పోయిన దోషం వాళ్ళకి అంటినట్టు అనిపించినప్పటికీ కూడా కర్మ సిద్ధాంతం ప్రకారం మనం ఎవరైనా ఇబ్బంది పెట్టినప్పుడు, మన వల్ల ఎవరైనా బాధపడ్డప్పుడు, మన వల్ల ఎవరైనా కలిగినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా అది మళ్ళీ రిఫ్లెక్ట్ అయ్యి మనకి ఆ కర్మ అంటుతుంది. వాళ్ళు దాన్ని నివారణ చేసుకోవాలనే స్థితిలో కనుక బాగా ఇబ్బంది పడితే ఆ ఇబ్బంది అన్ని అంత మల్టీ మల్టిప్లై కూడా మనకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే నేను చెప్పినప్పుడు ఏంటంటే నవగ్రహ శాంతి చెప్పేటప్పుడు కూడా మీకు శని ఎలా నివారణ చేసుకోవాలని చెప్పినప్పుడు కూడా చక్కగా శని నివారణ చేసుకోవాలి తప్పితే ఇంకోటికి అంటాలి అనే భావనతో చేసుకోకూడదు. నువ్వులు ఇంకొకటికి ఇవ్వటం, లేకపోతే నూనె ఇంకొకటికి ఇవ్వటం, వాడికి తెలియకుండా దాన్ని అనుభవించినప్పుడు మళ్ళీ ఆ ఫలితం మీకు వస్తుందని చెప్పడం జరిగింది. అలాగే మన సంక్రాంతి పర్వదినం కూడా చెప్పేటప్పుడు రెండు సబ్జెక్టులు నేను వాంటెడ్లీ అవాయిడ్ చేశాను. ఏంటి? చిమ్మిరి బెల్లం పది మందికి పంచిపెట్టండి. చిమ్మిరిలో ఏముంటుంది? నువ్వులు, బెల్లం కూడా శనికి సంబంధించినవి, పత్తి కూడా శనికి సంబంధించింది, ఇనుము శనికి సంబంధించింది. ఇలాంటివి పది మందికి పంపిణీ చేయటం వల్ల, అంటే ఊరి పెద్దగా మనం ఉండి అది అందరికీ పంచటం వల్ల ఏంటంటే అందరికీ వెళ్ళి మనకి నివారణ అవుతుంది అనుకోవటం తప్పు. అలాగే మనకి భోగిపళ్ళు పోసేటప్పుడు కూడా మనం ఏంటంటే చక్కగా స్వామివారికి పోసి, స్వామివారికి పోసినప్పుడు ఏంటంటే ఆ భోగిపళ్ళని చక్కగా ఏంటంటే దానికి దాని యొక్క ఆధ్యాత్మిక తరంగాలు దాంట్లో ఉంటే కూడా మనం స్వీకరిస్తాం. కానీ చిల్లలకి ఇలా దిష్టి తీసి వేసేస్తారు, వేసేసి అక్కడ ఉన్న పిల్లలందరికీ పనిచేస్తారు. ఇవన్నీ ఏంటంటే కొన్ని అందులో కార్యక్రమాల్లో పెట్టడంలో ధార్మికంగా కొంత ఉద్దేశము ఏదైనా ఉన్నప్పటికీ కూడా నాకు పూర్తిగా స్వానుభవంలో ఎదురైంది ఏంటంటే మనం అటువంటివేవి కూడా ఇవ్వకుండా మనం ఏంటంటే మనకి నవగ్రహ శాంతి చేసుకునేటప్పుడైనా సరే చక్కగా మీరు హోమం చేసుకోండి, జపం చేసుకోండి, తర్పణం వదలండి. తర్పణం వదిలేది ఏంటి? నేల మీదకి పడంలోకి ఆ ధాన్యం తీసుకుని వదిలేస్తాం. లేదా కొద్దిగా ధాన్యం ఆవుకు పెట్టి అమ్మ నాకు ఇది నివారణ చెయ్యి అంటే ఆవు నివారణ చేసుకునే శక్తి ఆవుకి ఉంటుంది కాబట్టి భగవంతుడు ఇచ్చాడు కాబట్టి కొద్దిగా, అది కూడా ఎక్కువ ఎక్కువ కాకుండా కొద్దిగా పెట్టి మిగతా గ్రాసం ఇవ్వమని చెప్పడం జరిగింది. అందుకని ఏంటంటే దిష్టి నిమ్మకాయ మనకి ఏదైనా పొరపాటున జరిగితే, అంటే ఎవరైనా వేసింది అలా ఈ ధార్మికత ఆలోచన లేని వాళ్ళు ఎవరైనా తీసి రోడ్డు మీద వేస్తారనుకోండి, పొరపాటున మనకైనా తగిలిందనుకోండి, తగిలినప్పుడు కూడా ఏంటంటే శాంటిటీ ఉంటుంది, అంటే లోపల రెసిస్టెన్స్ అనేది ఉంటుంది కదా. కొంతమందికి ఆరోగ్యం అనారోగ్యంలో ఏంటంటే వ్యాధి క్రిములు అంటే మన కరోనా వచ్చినప్పుడు విపరీతంగా కొంతమంది టపటప టప వెళ్ళిపోయారు. కొంతమంది అదే వార్డులో ఉండి వారం రోజులు పది రోజులు సేవ చేసుకుని ఆ పేషెంట్ దగ్గర ఉన్నవాళ్ళు కూడా ఏమీ అంటకుండా బయటకు వచ్చారు. అంటే వాడి వాడి రెసిస్టెన్స్ని బట్టి, వాడుకున్న పూర్వజన్మ సుకృతాన్ని బట్టి వస్తుంది. అలాగే గ్రహాలు కూడా బ్యాంకులో క్లర్కులు లాంటివి అవి సహజంగా ఏమో మనం చేసిన కర్మ ఫలితాన్ని ఇస్తాయని ఎలా చెప్పానో, వాడికి చక్కగా ప్యూరిఫైడ్ మ్యాన్ అయితే వాడికి ఆ నిమ్మకాయ తగిలినప్పటికీ కూడా ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కోగానే ఆ దోషం నివారణ అయిపోతుంది. వాళ్ళు ప్రత్యేకంగా ఏమి చేయక్కర్లేదు, వాళ్ళకి ఏమి అంటదు. అలా కాకుండా వీళ్ళు కూడా కొంత అధార్మికమైన వ్యక్తులుగా ఉన్నప్పుడు, అధార్మికమైన ప పనులు చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే సహజంగా ఈ ఈ దిష్టి తీసిన ఏంటంటే వాళ్ళకి అటాక్ అయ్యి వాళ్ళు సఫర్ అవ్వడం అనేది జరుగుతుంది. కనుక ఏంటంటే ధార్మికంగా నడుచుకుంటున్న వాళ్ళు, ధర్మజీవనం గలుపుతున్న వాళ్ళకి సహజంగా వాటి వల్ల దిష్టి తీసిన మిరపకాయలు కానీ నిమ్మకాయలు కానీ పొరపాటున దాన్ని బండి మీద వెళ్తూ తగిలేసి వెళ్ళినప్పటికీ కూడా మనకి దాని మించి దాటుకుంటూ వెళ్ళినప్పుడు కూడా మనకి ఏమీ జరగదు, దానిలో ఏ ఇబ్బంది లేదు. కాకపోతే మీరు అలా గమనించినప్పుడు మాత్రం చక్కగా ఇంటి బయటనే కాళ్ళు కడుక్కుని తల మీద కాస్త నీళ్లు చల్లుకుని వచ్చేస్తే సరిపోతుంది తప్పితే మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. అలా కాకుండా కొంచెం అధార్మికంగా మేము అంత ప్యూరిఫైడ్ కాదండి, మాకెందుకు అది జరిగిన తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది అన్నప్పుడు ఏంటంటే దానికి మళ్ళీ మీరు చేయవలసింది సేమ్ క్రతు, వాళ్ళు ఏదైతే చేశారో అదే చక్కగా మీరు ఇంటికి వచ్చి చక్కగా దిష్టి తీసుకుని ఆ దిష్టి తీసింది ఈసారి మీరేం చేస్తారంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. దిష్టి తీసింది పడేసి మీకు దిష్టి పోతుంది, ఇంకొకటి అంటకుండా ఉంటుంది, మీరు ప్యూరిఫైడ్గా ఉంటారు, మీకు ఇంకోళ్ళకి చెడు చేసిన ఫలితం ఉండదు కాబట్టి వాళ్ళు నిగ్రహంగా ఉండటం జరుగుతుంది. కనుక ఏంటంటే సహజంగా దిష్టి తీసేటప్పుడు నేను ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నాను, ఎవరూ కూడా పొరపాటున కూడా మీరు దిష్టి తీసినటువంటి పదార్థాలు మిగతా వాళ్ళు ఎవరో చెప్పారని కానీ, మిగతా వాడుకలో ఉన్నదని కానీ, రోడ్ల మీద వేయటం కానీ, నాలుగు రోడ్ల జంక్షన్లో వేయటం కానీ ఇవి ఎప్పటికీ చేయబాకండి. అలా చేసినప్పుడు ఖచ్చితంగా దానివల్ల ఎవరైనా సఫర్ అయితే కర్మ సిద్ధాంతం ప్రకారం మళ్ళీ మీకు ఆ చెడు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా జరగకుండా మీకు నివారణ అవ్వడం కోసమే పెట్టుకుని స్వామి నాకు ఈ నివారణ చెయ్యి అని చెప్పేసి ఆ దిష్టి తీసింది ఏంటంటే చక్కగా మన కాలువలో కానీ చక్కగా డస్ట్బిన్లో కానీ, అంటే మనం ఎవరు తీసుకెళ్ళి అంటే మన అపార్ట్మెంట్స్లో పెట్టి ఏంటంటే మళ్ళీ ఆ డస్ట్బిన్ తీసుకెళ్ళే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా ఎవరు పట్టుకోంది, ఎవరు తాకంది, ఎవరికి మళ్ళీ అంటకుండా ఉండేటువంటి ప్రదేశంలో మీరే స్వయంగా తీసుకెళ్ళి వేసేస్తే ఏంటంటే ఆ దిష్టి మీకు నివారణ అవుతుంది, ఇంకొకటి అంటదు, ఇంకొకటి అంటకపోవడం వల్ల మీకు లెఫ్ట్ అయ్యి నెగిటివ్ రాదు. అలాగే గ్రహ జపాలు చేసేటప్పుడు కూడా, గ్రహదానాలు చేసేటప్పుడు కూడా చక్కగా స్వయంగా మీరే జపం చేసుకోండి. ఆ వచ్చినటువంటి చక్కగా తర్పణం వదలండి. మీకు అది నివారణ కోసం చక్కగా ధాన్యాన్ని హోమం చేసి చక్కగా హోమం మనం ఏదైనా ఇంట్లో కార్యక్రమం చేసి అగ్నిహోత్రం చేసుకున్నప్పుడు ఆ హోమంలో వేసి నివారణ చేసుకోండి తప్పితే కానీ అది తెలియని అంటే తీసుకునేవాడికి ఇది తీసుకుంటున్నాను కర్మ అనేటువంటి ఆలోచనతో ఉండి అది తీసుకుని వాళ్ళు చక్కగా సహస్ర గాయత్రి చేసుకుని దాన్ని ప్యూరిఫై చేసుకుంటే పర్వాలేదు. అలా కాకుండా వాళ్ళకి ఆ ధార్మికత లేకుండా ఏదో మీరిచ్చే దానం కోసమో మీరిచ్చే సంభావన కోసం వచ్చి వాళ్ళకి అంత శక్తి సామర్థ్యాలు లేకుండా మీ దానం తీసుకోవడం వల్ల వాళ్ళకి ఏదైనా చెడు ఫలితం జరిగితే ఖచ్చితంగా ఆ ఫలితం మళ్ళీ మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ చిన్న విషయాన్ని జాగ్రత్తగా గమనించుకుని మనం దిష్టి తీసేటప్పుడు కానీ లేకపోతే దానాలు ఇచ్చేటప్పుడు కానీ అది మనకి నివారణ కావడం కోసమే తప్పితే ఇంకొకళ్ళకి అంటటం కోసం కాదు అనే చిన్న ధార్మికతని గుర్తుపెట్టుకుని అందరి సౌభాగ్యాన్ని మనం ఎప్పుడైతే కోరుకుంటామో భగవంతుడు మనకి సౌభాగ్యాన్ని ఇస్తాడు. ఇది జాగ్రత్తగా గమనించుకుని సంకుచితమైన భావాలను కొంచెం దూరంగా పెట్టి జాగ్రత్తగా ధార్మికమైన విషయాలు మాత్రమే ఆచరిస్తూ మీరందరూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరి ఓం తత్సత్.